జీవన తొలి సంధ్య నీతోని ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? మీరు ఎప్పటికీ క్షేమంగానే ఉంటారు. మనం ఎప్పటికీ ఎన్నటికీ క్షేమంగానే ఉంటాం. కారణం, మనం ఆరాధించే మన ఆరాధ్య దైవం క్షేమానికి ఆధారుడు. క్షేమానికి ఏ దేవుడు ఆధారుడో ఆ దేవుడే మన సొంతమైన తర్వాత మనకు క్షేమం ఇవ్వక ఈ దేవుడు ఇంకెవరికి క్షేమం ఇస్తాడు? ఎన్నటికీ ఎప్పటికీ నువ్వు క్షేమంగానే ఉంటావు. బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములు వెంబడించునుగాక. ఆమేన్. మంచిది. నిన్నటి దినం అందించబడిన వర్తమానం, ఓర్చుకో ఓర్చుకో, నీ ఓర్పు వ్యర్థం కాదు మిత్రమా. ఆ వర్తమానం విని అనేక మంది తల్లులు వ్యక్తిగతంగా కామెంట్ పెట్టారు. అలాగే సోషల్ మీడియాలో గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి భర్తతో టార్చర్ అనుభవిస్తున్నానన్న, ఏం చేయాలో అర్థం కాలేదు, కృంగిని స్థితిలో ఉన్నాను. ఈ వాక్యం నన్ను బ్రతికించింది, నన్ను ఆదరించింది, నా గుండెల్లో ధైర్యాన్ని నింపిందని ఎంతోమంది తల్లులు చక్కటి కామెంట్స్ పెట్టి వాక్యం చేత బలపరచబడ్డామని చెప్పారు. చెల్లి, ప్రియ తల్లి, నీ ఓర్పు ఎప్పటికీ వ్యర్థం కాదు. మరి నిశ్చయంగా భూలోకంలో నువ్వు చూపిన ఓర్పు విషయమై పరలోకంలో రెట్టింపు ఘనత, మహిమ, ప్రభావం నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. మంచిది. నేను ఖమ్మం పట్టణంలో ఉన్నాను. ఈరోజు చివరి మీటింగ్. ఖమ్మం పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే గురువారం కృష్ణా జిల్లా కృతివెన్ను, శుక్రవారం ఆకివీడి దగ్గర చినకాపవరం అనే స్థలానికి వస్తూ ఉన్నాను. ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ, విశేషంగా జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే కదా, ఈవినింగ్ ఉప్పల్ దగ్గర నాగోల్ అనే ప్రాంతంలో కుటుంబ ఆశీర్వాద ప్రార్థన. కుటుంబ కుటుంబాలుగా తరలిరండి, మన కుటుంబాలను కట్టే ఓ దివ్య సందేశం పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతూ ఉన్నారు. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు ఓ ప్రత్యేకమైన అంశం మీద మీతో వాక్యం పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పి మీతో చెప్పమని దేవుడు ఆజ్ఞాపిస్తున్న మాట. రండి ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం పదో కీర్తన, కీర్తనల గ్రంథం పదో కీర్తన పన్నెండవ చరణం. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. భక్తుడైన దావీదు హృదయపు లోతుల్లో నుంచి శ్రమల మధ్యలో, వేదనల మధ్యలో ఈ కీర్తన రాశాడు. అంటాడు, యెహోవా లెమ్ము, బాధపడు వారిని మరువక వారి పక్షాన నీ చెయ్యెత్తుము అంటాడు. దైవజనమ, ఈ పదో కీర్తనలో చూస్తే దావీదు భక్తుని నోట ప్రారంభమంతా దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నాకు విముఖుడయ్యాడు, దేవుడు నాకు ముఖాన్ని చాటించాడు, బాధించే బలత్కారే బాగున్నాడు, బాధపడే వారి పక్షాన దేవుడు ఏం చేయట్లేదు అన్న కృంగుదలతో ప్రారంభంలో ఈ మాటలు రాశాడు. ప్రారంభంలో ఈ కీర్తనలో. చెల్లి, తమ్ముడా, నీ జీవితంలో కూడా నీ చుట్టూతో ఉన్న కొన్ని పరిస్థితులు, దేవుడు నన్ను మర్చిపోయాడురా, దేవుడు నన్ను చిన్న చూపు చూశాడురా, నా ప్రార్థన అంటే దేవునికి ఇష్టం లేదనుకుంటా, నా కుటుంబం అంటే దేవునికి మనసు లేదనుకుంటా, ఎందుకో అందరూ మా ప్రార్థనలు దేవుడు విన్నారు, మా ప్రార్థనలు దేవుడు విన్నారు, ప్రతిఫలం ఇచ్చారని ఎంతోమంది సాక్ష్యం చెప్తున్నా, నా బ్రతుకులో మాత్రం ఆ మాటకు నోచుకోలేని అభాగ్యురాల్ని అని దావీదు అన్నట్లుగా నీ జీవితంలో కూడా చెల్లి, తమ్ముడా, మనసులో అనుకుంటున్నావా? కలవరపడకు. అలాంటి పరిస్థితుల మధ్యలో భక్తుడైన దావీదు చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? యెహోవా లెమ్ము, బాధపరచబడు వారిని మరువక. ఓ మాట అంట, ఈ దేవుడు మరిచే దేవుడా?
ఈ దేవుడు విడిచే దేవుడా? సీయోను గర్భమున పుట్టిన తన బిడ్డను, గర్భాన పుట్టిన తన బిడ్డను ఏ తల్లైనా మరుస్తుందా? ఒకవేళ ఆ వారైనా మరచుదురేమో, నేను నిన్ను మరువను. యెషయా గ్రంథంలో వ్రాయబడిన మాట నీ వెరుగుదువు కదా. దేవుడు నన్ను మర్చిపోయాడు అని అనుకుంటున్నావేమో. తమ్ముడా, చెల్లి, నిన్ను కన్న అమ్మ నిన్ను మర్చిపోదుగా. ఆ అమ్మ ఎక్కడున్నా ఆ పిచ్చి తల్లి ఆలోచనలు నీ చుట్టూతోనే ఉంటాయి కదా. నా బిడ్డ ఎట్లున్నాడో, నా కొడుకు ఎట్లుందో, నా కూతురు ఎట్లుందో. ఎస్, ఆ కన్న గర్భం, ఆ పిచ్చి తల్లి ఎక్కడున్నా నీ కోసం తహతహలాడుతూ నీ చుట్టూతోనే తన ఆలోచనలు తిరుగుతాయి కదా. ఒకవేళ అలాంటి ప్రేమను చూపిన తల్లి కొంతమంది కఠినాత్ములైన తల్లులుగా మారిపోయి కన్న తల్లి తన పిల్లను మరిచిపోతుందేమో, కానీ వారైనా మరచుదురు, కానీ నీ దేవుడు నిన్నెన్నడూ మరిచిపోయే దేవుడు కాదు. నిన్నెన్నడూ మరిచిపోకుండా ఉండునట్లు ఆయన అరచేతుల మీద నిన్ను చెక్కుకున్నాడట. విన్నారా? మనిషి శరీరపు అవయవాల్లో ఎక్కువసార్లు చూసుకునే అవయవం ఏదో తెలుసా? అరచేయి. చూడండి, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతా, నా చెయ్యి కదుపుతా ఉన్నాను కదా, పదే పదే నాకేం కనపడుతుంది? అరచేతిలో ఉన్నది చాలా భద్రంగా ఉంటుంది కదా. తల మీద పెట్టుకున్నది జారిపోవచ్చు, భుజాల మీద పెట్టుకున్నది జారిపోవచ్చు, వీపు మీద పెట్టుకున్నది జారిపోవచ్చు. అరచేతిలో పెట్టుకున్నది ఎప్పటికీ ఎన్నటికీ జారిపోదు కదా. బిడ్డా, నిత్యము నువ్వు దేవుని జ్ఞాపకాల్లో ఉన్నావు. బాధలు నిన్ను అలా చేసాయేమో, దేవుడు నన్ను మర్చిపోతున్నాడు అని బాధపరచబడు వారి విషయంలో ఈ దేవుడు ఎలా ఉంటారో చూడండి. భక్తుడైన దావీదు గారు తొమ్మిదో కీర్తనలో మాట్లాడుతూ ఇలా అంటాడు, పన్నెండో వచనం, ఆయన రక్తాపరాధమును గూర్చి విచారించున్నప్పుడు, విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. విన్నారా? బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను వారి మొరను ఆయన వినును.
బాధపరచబడుతున్నావా? కుటుంబ సభ్యుల ద్వారా, అనారోగ్యం ద్వారా, ప్రాణమిత్రులే శత్రువులుగా మారి ప్రాణాన్ని తీసే వ్యక్తులుగా మారిపోయారా? ఆర్థిక సమస్యల చేత బాధపరచబడుతున్నావా? అవమానం చేత బాధపరచబడుతున్నావా? లేఖనాల్లో రాయబడిన మాట, బాధపరచబడు వారిని ఆయన మరువడు, వారి ప్రార్థన వింటాడు. బాధల మధ్యలో నీవు చేయాల్సిందేంటో తెలుసా? బాధపరచబడు వారిని మరువని ఆ దేవునికి దావీదు భక్తుడు చేసినట్లుగా నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండు. నిన్ను మరవడు. భక్తుడు ఏమని ప్రార్థన చేస్తాడు? యెహోవా, చూడండి ఆ మాట, యెహోవా లెమ్ము, బాధపరచబడు వారి పక్షమై నీ చెయ్యి ఎత్తుము. యెహోవా లే అంటే, లే అంటే నిద్రపోయే దేవుడు కాదు. వాక్యంలో చూస్తాం కదా, ఈ దేవుడు కొనకక కదా, ఈ దేవుడు కొనకడు నిద్రపోడు. దేవుని మనం లేపటానికి పాటలు పాడాల్సిన అవసరంలా, లే నాయనా లే నాయనా అని పొద్దున్నే లేపాల్సిన అవసరంలా. ఈ దేవుడు కొనకడు నిద్రపోడు. యెహోవా లెమ్ము అని ఎందుకంటున్నాడంటే, నా విషయమై నువ్వు మౌనంగా ఉండొద్దయ్యా, నువ్వు రోషాన్ని బూని నా పక్షాన్ని నువ్వు కార్యం చేయటానికి నువ్వు లేయా అని మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం వర్తమానం వింటున్న చెల్లి, గడిచిన దినాల్లో నీ విషయంలో మౌనంగా ఉన్న దేవుడు ఈ వర్తమానం వింటుండగా నీ విషయమై రోషం పూని కార్యం చేయటానికి దేవుడు లేచునుగాక. ఆమేన్. దావీదు భక్తుడు చేసిన ప్రార్థన ఎంత అద్భుతంగా ఉందో కదా. అంటాడు, యెహోవా లెమ్ము, బాధపరచబడు వారిని మరువక వారి పక్షాన నీ చెయ్యెత్తుము. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న బిడ్డ, నీ విషయమై నీ దేవుడు చెయ్యెత్తునుగాక. ఎంతకాలం నీ విషయమై మౌనంగా ఉన్న దేవుడు ఆయన లేచి నీ పక్షాన రోషం పూనునుగాక. దేవుడు మన పక్షాన లేస్తే ఏం జరుగుతుంది? నాలుగు దివ్యమైన మాటలు మీతో పంచుకుంటాను. కీర్తనల గ్రంథం పన్నెండో కీర్తన ఐదవ చరణం, అలాగే పదో కీర్తన పదిహేడో చరణం. పన్నెండో కీర్తన ఐదో చరణంలో రాయబడిన మాట, బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగు చేసేదనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు, సెలవిచ్చుచున్నాడు.
రైట్, పదవ అధ్యాయం పదిహేడో వచనం. యెహోవా, లోకులు ఇకను భయకారకులు కాకుండునట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు. ఈ రెండు మాటలు గుర్తుకు తెచ్చుకోండి. మరొకసారి పన్నెండో అధ్యాయం ఐదో వచనం చదువుతాను. బాధపరచబడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేనిప్పుడే లేచేదను, రక్షణను కోరుకొను వారికి నేను రక్షణ కలుగు చేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. బాధపరచబడు వారు ఆ బాధల మధ్యలో నిట్టూర్పులు విడిచాడట. ఆ నిట్టూర్పుల మధ్యలో ఆ వ్యక్తి ప్రార్థన చేసినప్పుడు, యెహోవా లెమ్ము అని ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన విని దేవుడు అంటాడు, నేనిప్పుడే లేచేదను. ఎప్పుడు లేస్తావయ్యా? నా పిల్లలు నా సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ ప్రార్థన విని పిలవగా నేనున్నానని ఉత్తరమిచ్చే ఆ గొప్ప దేవుడు నేనిప్పుడే లేస్తా. లేచిన మీరేం చేస్తారయ్యా? బాధపరచబడు వారి కోరికను నేను మన్నిస్తా. వాడు ఏం కోరుకుంటాడో, వాడు ఏది ఆశపడతాడో, దేవా నాకు ఈ సహాయం చేసి పెట్టవని ఏది నా సన్నిధిలో కోరుకుంటాడో బాధపరచబడు వారి కోరికను నేను నెరవేరుస్తా. ఒకవేళ అతడు రక్షణ కోరుకున్నాడా, రక్షణను దయచేస్తా. శత్రువులను చితగొట్టమన్నాడా, అదే సమస్యలనే శత్రువులను తరిమివేయమన్నాడా, తరిమివేస్తా. వాడు ఏది కోరుకుంటాడో వాని కోరికను నేను నెరవేరుస్తా. ఎవరి దేవుడు? ఆశగొన్న ప్రాణాలను తృప్తిపరిచేవాడు. ప్రియబిడ్డ, హృదయంలో ఏది ఆశపడుతున్నావో, యెహోవా లెమ్ము, బాధపరచబడుతున్న నన్ను మరవక నీ చెయ్యెత్తుము అని నువ్వు ప్రార్థన చేస్తే ఈ దినం ఏది కోరుకుంటున్నావో నీ కోరిక దేవుడు నెరవేర్చునుగాక. నీ హృదయపు మనోభిలాష దేవుడు తృప్తిపరచునుగాక. ఆమేన్. హన్నమ్మ తల్లి పెనిన్నా వలన బాధపరచబడింది, బాధపరచబడింది. బాధల మధ్యలో అంది, నీ దాసురాలనైన నన్ను మరవక, బాధపరచబడుతున్న నన్ను మరవక, మొయ్యబడిన నా గర్భాన్ని తెరిచి ఒక బిడ్డనివయ్యా, నీ మందిరాన్ని కానుకగా యాజకుడిగా ఇస్తాను. హన్నమ్మ తల్లి కోరిక దేవుడు నెరవేర్చాడా లేదా? బాధపరచబడిన హన్నమ్మ కోరికను నెరవేర్చిన దేవుడే యేసు నామం పేరిట ఈ దినం నీ కోరికను దేవుడు నెరవేర్చునుగాక. రెండవది, దేవుడు మన పక్షాన లేస్తే చూడండి, యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. యెహోవా బాహువా లెమ్ము, లెమ్ము, బలము తొడుగుకొనుము. పూర్వకాలములోనూ పురాతన తరములలోనూ లేచినట్లు లెమ్ము. రాహాబును తుత్తునీలుగా నరికిన వాడువు నీవే గదా, మకరమును పొడిచిన వాడువు నీవే గదా, అగాధ జలములు గల సముద్రమును ఇంకిపోజేసిన వాడవు నీవే గదా. విమోచించబడిన వారు దాటిపోవునట్లు సముద్రాగాధ స్థలములను త్రోవలుగా చేసిన వాడవు నీవే గదా. బా, దేవుడు నీ పక్షాన లేస్తే మూయబడిన ద్వారాలు తెరుస్తాడు. నువ్వు ప్రయాణమే వెళ్తున్న మార్గాలలో ఉన్న ఆటంకాలను దేవుడు తొలగిస్తాడు. నట్టనడి సముద్రంలో రహదారిని దేవుడు నీకు ఏర్పరుస్తాడు. తమ్ముడు, ఉద్యోగ ద్వారాలు మూయబడ్డాయా? వ్యాపార ద్వారాలు మూయబడ్డాయా? ఆర్థిక ద్వారాలు మూయబడ్డాయా? అన్ని మార్గాలు మూసుకొని ఎటు వెళ్ళాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావా? ఒకటి చెయ్యి, యెహోవా లెమ్ము, బాధపరచబడుతున్న నన్ను మరువక నీ చెయ్యెత్తుము. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటుండగానే ఆయన నీ పక్షాన లేచి మూసుకుపోయిన ద్వారాలు యేసు నామం పేరిట తెరుచునుగాక. అసలు నీ దేవునికి పెట్టబడిన పేరేంటి? ఆయన తనను గూర్చి ఏమని పరిచయం చేశారు? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఎవరు నీ దేవుడు? నీకు మార్గమై ఉన్నాడు. ఒక మార్గం మూసుకుపోతే అంతకంటే శ్రేష్టమైన మార్గాన్ని నీ విషయమై దేవుడు తెరుచునుగాక అను. యెహోవా లెమ్ము. దేవుడు లేస్తే చూడండి, మూడోది, ఇదే యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం చూడండి, ముప్పై మూడవ అధ్యాయం పదో వచనం. యెహోవా ఇట్లు అనుకొనుచున్నాడు, ఇప్పుడే లేచెదను, ఇప్పుడే నన్ను గొప్ప చేసుకొనేదను, ఇప్పుడే నాకు ఘనతను తెచ్చుకొందును. బా, దేవుడు లేస్తే ఆయన నామాన్ని గొప్ప చేసుకుంటాడు నీ ద్వారా. ఆయన లేస్తే ఆయన నామానికి ఘనత తెచ్చుకుంటాడు. దావీదు, దానియేలు, షడ్రక్ మెషక్ అబేద్నెగోలులు షడ్రక్ మెషక్ అబేద్నెగోలులు అగ్ని మంటల్లో ఉంటే దేవునికి ఘనత. మరలా చూడు, అగ్ని మంటల్లో ఉంటే దేవునికి ఘనత, అగ్ని మంటల్లో నుంచి తప్పించబడితే దేవునికి ఘనత.
ఆ భయంకరమైన అగ్నిగుండంలో నుంచి తప్పించి ఆయన రక్షించు దేవుడు, తప్పించు దేవుడని తన నామాన్ని గొప్ప చేసుకున్నాడు. చెల్లి, తమ్ముడా, నేనేదో నిన్ను బూస్ట్ చేసే మాటలు చెప్పట్లేదు, నీ దేవుడు ఎట్టివాడో ఎరిగి చెప్తున్నాను. అగ్ని లాంటి శ్రమల మధ్యలో కాల్చబడుతున్నావేమో, అగ్ని లాంటి శ్రమల మధ్యలో తాళలేక బాధపరచబడుతున్నావేమో. ఒకరోజు రాబోతుంది, ఆయన నీ పక్షాన లేవబోతున్నాడు. అగ్నిలాంటి శ్రమల మధ్యలో నుంచి నా దేవుడు నిన్ను తప్పించి ఆయన నామానికి ఘనత, గొప్పతనాన్ని నా దేవుడు తెచ్చుకొనుగాక. చెప్దామేమేనని? సింహాల బోనులో దానియేలుంటే దా దేవునికి ఘనత కాదు. సింహాల చేత చేల్చబడితే సింహాల చేత చేల్చబడితే దేవునికి ఘనత కాదు. ఎస్, సింహాల నోళ్లు మూయించాడు. ఆయన మహోన్నతుడైన దేవుడని ఆయనకు ఘనత తెచ్చుకున్నాడు. ఏ సింహం? సాతాను చెలరేగుతున్న లోకమనే సింహంలో నువ్వు బ్రతుకుతున్నావు. పాపం బొబ్బరిల్లుతూ నీ మీదకు వస్తుందా? అపవిత్రత బొబ్బరిల్లుతూ నీ మీదకు వస్తుందా? ఈ పాపాన్ని జయించలేనయ్యా, నా వల్ల కాదయ్యా, భక్తిగా బ్రతకాలనుకుంటున్నా బ్రతకలేకపోతున్నానయ్యా, నెమ్మదిగా బ్రతకాలనుకుంటున్నా బ్రతకలేకపోతున్నానయ్యా, ఈ భక్తి జీవితం నా వల్ల కావట్లేదయ్యా అని కృంగిని స్థితిలో ఉన్నావా? తమ్ముడా లే, చెల్లి లే, బలం తెచ్చుకో, మోకరించి ప్రార్థన చేయి. ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేస్తూ అను, యెహోవాలేమో బాధపరచబడుతున్న నన్ను మరవక ఆ సాతాను చేతిలో నుంచి నన్ను తప్పించు అని నువ్వు ప్రార్థన చేయగలిగితే సింహాల నోళ్లు మూయించిన దేవుడు పాపం నీ జోలికి రాకుండా సాతాను నోటిని నా దేవుడు మూయించునుగాక. అడుగు, దేవుడు మన పక్షాన లేస్తే చూడండి, కీర్తనల గ్రంథం నూట ముప్పై రెండవ కీర్తన. ఎస్, అద్భుతమైన కీర్తన, నూట ముప్పై రెండవ కీర్తన. ఎస్, ఎనిమిదవ చరణం. యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశించుము, నీ నీ యాజకులు నీతిని వస్త్రము వలె ధరించుకొందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక. బా, యెహోవా లేస్తే విశ్రాంతిలో మనం ప్రవేశిస్తాం.
నీతినే వస్త్రంగా ధరిస్తాం. ఆయన చేసిన మేలును బట్టి సంతోషించి గంతులు వేయటం ప్రారంభిస్తాం. నీ శరీరం మీద ఉన్న మలిన వస్త్రం, పాపపు వస్త్రం, అపవిత్రపు వస్త్రం తొలగించబడి తన నీతితో నిన్ను దేవుడు కప్పునుగాక. ఎవరు నీ దేవుడు? నీతికి ఆధారమైన దేవుడు. ఆమేన్. ఆ నీతికి ఆధారుడైన దేవుడు నీ పాపపు వస్త్రాలను నా దేవుడు తొలగించి తన పవిత్రతతో దేవుడు నిన్ను కప్పునుగాక. అంత మాత్రమే కాదు, అంత మాత్రమే కాదు, విశ్రాంతిలో ప్రవేశించే కృప. ఇహమందు విశ్రాంతి, ఇక్కడ కళ్ళు మూస్తే పరలోకంలో నిత్య విశ్రాంతిలో బ్రతికే కృప దేవుడు అనుగ్రహించుగాక. అనుకుంటున్నావా దేవుడు మర్చిపోయాడని? అమ్మ నిన్ను మర్చిపోయిందేమో తమ్ముడా, దేవుడు నిన్ను మర్చిపోడురా. అన్నదమ్ముళ్ళు మర్చిపోయారేమో, దేవుడు నిన్ను మర్చిపోడు. ప్రాణ స్నేహితులని పిలువబడిన వారు మరిచిపోయి నిన్ను అనాథన చేశారేమో. ఒకవేళ జీవితంలో చుట్టూతా అందరున్నా అందరూ ఉండి బ్రతుకులో అనాథగా మిగిలిపోయావేమో. లోకంలో ఒంటరి వాడిని అయిపోయానయ్యా, ఒంటరి బ్రతుకయ్యా, కృంగిని స్థితిలో ఉన్నావా? ఓ ఒంటరిదానా, దేవుడు నీ జంటగా నిలవబడ్డాడు. ఓ ఒంటరివాడా, నీ జంటగా నీ దేవుడు, నేనంట దేవుడే నీ జంట అయి ఉండగా అద్భుతాలు సృష్టించవా? దేవుడే నీ జతవాడై ఉండగా ఇది జరుగునా అని భీకర కార్యాలు నీ జీవితాల్లో జరగవా? జంట చేసుకో దేవుణ్ణి. అను మరోసారి, యెహోవా లెమ్ము, బాధపరచబడుతున్న నన్ను మరవక నీ చెయ్యెత్తయ్యా నా పక్షాన. నజరేయుడైన యేసు నామం పేరిట ఈ దినం నీ పక్షమై నా దేవుడు తన చెయ్యెత్తునుగాక. మీ కొరకు ప్రార్థన చేస్తాను. అయ్యా దేవుడు నా విషయమై చెయ్యెత్తునట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి. ఆశపడిన వాళ్ళు ప్రార్థనలో ఏకీభవిస్తారా? యెహోవా లెమ్ము, బాధపరచబడు వారి పక్షాన బాధపరచబడు వారిని మరువక వారి పక్షాన చెయ్యెత్తుము. దావీదు భక్తుడు చేసిన ప్రార్థన. మీ దీనదాసునిగా నా చేతులెత్తి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. బాధల మధ్యలో కొందరు నిట్టూర్పులు విడుస్తున్నారు, బ్రతుకు మీద ఆశను కోల్పోయారు, చావాలో బ్రతకాలో అర్థం కాక ఓ సతమతమవుతూ నలిగిపోతున్నారు. ఇదిగో వారి కొరకు చెయ్యెత్తి ప్రార్థిస్తున్నాను. యెహోవా లెమ్ము, బాధపరచబడుతున్న ఈ బిడ్డను నువ్వు మరువక వారి విషయమై నువ్వు చెయ్యెత్తి వారి కోరికను తృప్తిపరచయ్యా, వారి కోరికను తృప్తిపరచయ్యా. మార్గాలు మూయబడిన చోట మార్గాలు తెరువయ్యా.
వారుంటున్న శ్రమల మధ్యలో నుంచి వారిని విడిపించి మీ నామానికి ఘనత తెచ్చుకోయ్యా. నిత్య విశ్రాంతిలో ప్రవేశించే కృప, మీ నీతిని వస్త్రములాగా ధరించే భాగ్యం ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు యేసు నామములో దయచేయుదురుగాక. ఎప్పుడూ కాదయ్యా, ఈ దినమే నీ ప్రజల పక్షమై మీరు లేచుదురుగాక. ఈ దినమే నీ ప్రజల విషయమై మీ బాహుబలత చాపుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సదా మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. విన్న వర్తమానం అనేకులకు షేర్ చేయండి. ఈరోజు ఖమ్మంలో ఉంటాను. అలాగే ఈ వారంలో జరగబోతున్న కూటాలు ఇరవై ఆరో తారీఖు హైదరాబాద్ టౌన్ నాగోలు ప్రాంతంలో కుటుంబ ఆశీర్వాద ప్రార్థనకు తరలిరండి, ప్రార్థించండి. కృపా సమాధానాలు మన అందరికీ తోడయుండునుగాక. ఆమేన్.